మాట్లాడు వార్త
ఆ డ్రైవరు
చెక్ చేసుకో
గోదామంటారా?
సిగరెట్
రైతులు మొత్తం వార్త ఏంటి? మాట్లాడు.
దాటిపోయింది మరి.
నూట యాభై పెట్టా, నూట యాభై సంచులు కాకపోతే వాడిని అడుగుతా. ఆ, నూట యాభై కాకపోతే వాడిని అడుగుతా. ఆ.
ఒక్కనే
దోశ పెడతావా? ఆ, దోశ పెట్టు మరి.
మూడు జాగాలు ఉన్నాయి.
ఒడ్డ బావి ఉంటే.
చూసిండు మేసరు నీ చూసిండు.
పైసలు ఎన్ని పెడితే కానీ ఓళ్ళు పైసలు
కానీ అన్నాడు. ఇప్పుడు నేను చెప్పిన సవ రూపాయి పెట్టినా. ఇంకా తుకరాం తరపున పెట్టింది ఇప్పుడు.
రమ్మన్.
సరే, ఇప్పుడు సాయిల్ లేకపోతే
గిడే కుక్క.
ఎందుకు అమలు పైలు ఇస్తలేరా? అమలు పైలు ఇస్తలేరా?
సంచులు కొట్టుకపోతా.
కాదు కాదు, అవునే, మీకు పైసలు ఇస్తారా?
ఆ, ఆడ నూట యాభై పెట్టే సూతుపా.
అది కూస్తుంది.
ఏ భయ్యా ఇట్లా
ఐదు వేల రిజర్వ్.
ఆ, వాలే.
నూట యాభై దోశ పెట్టిన దాకా ఇదేమది?
కొట్టు. కొట్టు. మాట్లాడినా వస్తుంది.
ఎంత ఇచ్చారు పైసలు ఆడ?
ఇగో నూరు పెట్టినా, నూరు పెడితే చాలే అంటే మర్ర నూట యాభై పెట్టినా. ఎప్పుడైనా నేను ను- ఇప్పుడు నూట యాభై పెట్టినా.
యా తొంభై.
ఓలైనా తొంభై సంచి కాదు, ఇంకెన్ని కావాలి? సంచికి పదా?
ఐదు వందలు పెట్టింది.
సంచికి రూపాయి ఐదు వందలు పెట్టాలా?
అంటే ఇప్పుడు ప్రతి అందరు ఇట్లనే పైసలు ఇస్తారా? అందరూ పైసలు ఇస్తే చోకుతారు.
పైసలు ఇస్తున్నారు.
అందరూ ఇట్లా చేస్తారు. ఈ తెలంగాణ వీధిలో మిమ్మల్ని మేము రావన్నా.
ఇంకా
జోకే తీసి పెట్టి కుడుతుండు. యా లారీ ఎంత చెప్పు.
అసలు వాళ్ళని పోయి పిలుపు
పెడతారా పెడతారా? సుధాకర్, పెడతారా పెడతారా?
ఒకటి ఆర్డర్ కానీ వంద
ఆ, పెడతా.
నువ్వు
ఇప్పుడు ఒకటి జర. పెడతారా అని ఇప్పుడు మేము ఎందుకు ఎరబెట్టించారు?
ఎటు నాయన అంటారు.
ఎటు పోవాలి చెప్పు. ఉండండి, నారండి. ఈడికి మూడంగాలే.
గడికో బుడగాడు వస్తాడు. గడికోడు వస్తాడు.
జోకినానే జోకుతారు.
ఆడ పోయి నింపుతూ కుడుతున్నారు. ఒకడు గుట్ట నింపరా? ఎందుకు పోవాలి? ఎందుకు తెప్పించినావు?
పైసలు
మీ ముసలోళ్ళం ఇప్పుడు ఎట్లా పంపాలి? ఎటు పోవాలి? మనిషికి నూరు ఐదు నూరు పెట్టించారు, పెట్టించారు. చాలా నూట యాభై పెట్టినారు. నేను నూరు సంచి తొంభై సంచి అవుతుండే.
ఇదే ఇంకా అయితే.
తొంభై సంచి తొంభై రూపాయలు
రెండు వేలు దాకా అవుతున్నది.
నేను అడిగాను
చూడాడు.
ఆ లాభం
వ్యవసాయంలో
జోగమంటారు ఇప్పుడు.
ఇప్పుడు జోకమని
పోయి బాగా
పోయి లారీ దింపుతారంట. ఎట్లా దింపుతారు చెప్పు?
జోక్తమని రబిడా ఇప్పుడు జోక్తమని పైసలు పెట్టమంటే పైసలు పెట్టలే. ఎటు పోయిర్రు ఇప్పుడు? నాకు నాకు అనుకుంటా పోతారు. ఏదంటుండు అనుకో
ఇప్పుడు ఏం మ్యాచ్
ఆయన కూడా అంటున్నాడు, నాన్ పోన్ అంటున్నాడు.
మ్యాచర్ వచ్చినాయి, అట్లా కూడా వచ్చినాయి.
కొన్ని పెడతాను
లారీ చూసుకున్నారు.
అచ్చనే పెట్టాలి కదా,
లారీ చూసుకున్నాడు కదా.
నాన్ పోన్ అంటున్నాడు.
మొత్తం ఆడు.
నాన్ పోన్ అంటున్నాడు.
నానిపోతే
నాన్ పోన్ అంటున్నాడు, ఆకలేదా? నాన్ పోన్. ఆకలేదా? నాన్ పోన్.
అన్నాడు.
అంటే మ్యాచర్ వచ్చినాయి జోకమంటే కూడా నానిపోయినట్టు.
ఓల గురించి ఓల గురించి
నాకు తెలియదు ఇక. నేను నిన్ను చూడలేను బిడ్డ. చూడక గడకాలు గడుకోవాలి అచ్చుకుంటా లేని కథలు పెట్టి
పరిస్థితి ఉన్నది.
ఆకలి ఆదా సుల్లిగాడా ఈడ?
పోయిర్రు అన్న. ఓలనంటున్నా నన్ను అంటున్నావా అంటున్నా.
మొట్టగాని అంట సుల్లిగాడా? మా అత్తానికి కూడా
రైతు నష్టపోయినప్పుడు ఎవరైనా
నాకు ఎంత బాధ అవుతుంది?
కాబట్టి
ఇప్పుడు మొలకలు వస్తే జోకం.
దొంగలు రా సంచులు వేసుకున్నారు. మేము మొదలాడుకోను వాడిని వాడి వాళ్ళు చూసి అయిపోయి.
మ్యాచర్ వచ్చింది.
ఎంత మంచిగా మ్యాచ్ వచ్చినా ఎట్లా అయితే
దేవరేమో వచ్చినాయి.
ఏ నాలే సుల్లివే బాగా పాడు సుల్లి మాన అంతే.
వాళ్ళ లారీ నింపుతుందాం.
ఆకలి ఆదా చూద్దాము.
ఆకలేదా నాన్న అంటున్నాడు. మెరుగు మామ ఫోన్ చేస్తే నేను వచ్చిన ఇంటికాడ వండుకున్నదని. నాకు కావరమా?
అది మీరే కొనుక్కొచ్చుకోరా సుత్తిలు?
మాదే అమాలి మాదే అమాలి నలభై రూపాయలు ఎట్లా కింద నలభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి?
కైసా బోలా?
हमको बोले कुछ नहीं। अभी देखो, अभी कांटा बंद किए इसलिए जो बारिश मौसम खराब है, हमने सोचा जो इतना माल सूखा है उसको लो- लोड करके फिर जो बच जाएगा माल बचेगा लोडिंग कर, फिर इसको कांटा लगा के उसी टाइम तोल के फिर लारी में डालेंगे। ये दिमाग लगाए हैं बस।
तुम्हारे को
पैसे
नहीं, आप लोगों को ये तोलो बोले तो उन्हें बोले तो काम करे ना।
हम्म हम्म।
नहीं, आपका मर्जी से कर रहा।
नहीं, अपना मर्जी से क्या करेंगे?
उन लोग कौन? साहिल, अरुण?
हाँ हाँ।
और कौन है? यादगिरी। यादगिरी बोलो ना, तीन आदमी के नाम बोलो।
ముగ్గురు तीन आदमी के नाम
नाम
साहिल, यादगिरी, अरुण।
हाँ।
అంటే వాళ్ళు చెప్తే
तीनों आदमी बोले से काम आप लोग कर रहे।
कर रहे हैं।
तो
అక్కడ మెరుస్తుంది.
నాలుగు అంగళ్ళ కొలే మేము ఆడ చేనులల్లో పని ఇడిసబెట్టి, ఇంటి సంసారం ఇడిసబెట్టి, పిల్లల్ని ఇడిసబెట్టి, ఇప్పుడు ఏ చీకట్ల పిల్లల్ని ఇడిసబెట్టినాం మేము. ఆ పిల్లల్ని ఇడిసబెట్టి వచ్చి ఇన్నే ఉంటే ఎట్లా సంసారం లెక్క? ఆ? మొత్తం రాత్రి ఇన్నే అవుతుంది, పగలు ఇన్నే అవుతుంది. వాళ్ళు అన్నం తింటలేరు. వాళ్ళకు అన్నం తినక ఏం తినక ఇన్నే అవుతారు. రోగాలు ఏమన్నా చెడ్డది మంచిది అవుతుంది. ఏం ఓళ్ళు ఈ బాధ్యతకు?
ఎన్ని రోజులైంది మరి?
ఆ, నాలుగు అంగళ్ళు అవుతుంది.
నా మ్యాచర్ చెక్ చేసిరా?
ఆ, చెక్ చేసిర్రు.
వచ్చిందా?
చెక్ చేస్తే వచ్చింది. అచ్చపడికిన కుప్ప నూకమంటే కుప్ప నూకినాము.
కొలకొండోలై వీళ్ళకొండోలై
ఆ, అందరు ఇట్లా మా వెనకకెళ్ళి పచ్చట్లు దొక్కవే.
పచ్చి జొక్కవేరు మొత్తం.
మా మా ఇంటికి వచ్చినాయి పచ్చి
ఇట్లా ఎండ వస్తుందంటే జాగ లేకుండే అసలు.
అంటే పచ్చిగునే జోకుతురు కానీ మ్యాచర్ వచ్చినాయి జోకుతలేరు.
వచ్చినాయి జోకుతలేరు, ముందుగా వచ్చినాయి కూడా జోకుతలేరు అసలుకే.
ఇట్లా పచ్చిగున్నాయి, ఇట్లా వచ్చినాయి, మా ఆయనకి వచ్చినాయి, ఇట్లా జొక్కవేరు మా అట్లనే
జొక్కపోతలేరు వాళ్ళు అసలుకే. మరి
అట్లా అంటే వేరేటోళ్ళని దొరకచ్చి మా మీకు కయ్యానికి తెచ్చారు నిన్న.
మేము జర్రాని పోసి జర్రాని పోసి మా సీరియల్ ఉన్నాయని ముంగడ అంటారు మొత్తం.
రాపిస్తారు.
రాపిస్తారు కథ మా ఆలయం ఉన్నాయంటారు.
ఇక ఈడ నెల నుంచి ఈడనే ఉంటే ఇంటి సంసారం ఇప్పుడు-
మా ఇంటికి వచ్చినాయి అక్కడ మొత్తము ఆలయ దొక్కిరు కథం. ఆ.
ఇప్పుడు పిల్లలు ఇంటికాడ మామ, ఇప్పుడు వాళ్ళు ఏం తినాలి, ఏం తాగాలి చెప్పు. ఇప్పుడు ఆడ ఇస పెట్టేస్తే మీరు రాత్రి ఈడనే ఉండాలి, పొద్దున్న దాకా.
ఇట్లా ఇది ఎట్లా? ఈ మొత్తం ఆకులోడు వేస్తాడు, ఆకులోడు వేస్తాడు, ఇదంతా ఆకులోడు వేస్తాడు.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరు ఆయన
యాదయ్య, ఇంకేమది?
ఇంకేమది? యాదా?
ఆయన ఆయన ఎవరిడ?
ఎవరో ఈడ ఉంటాడు కదా మనూరాయన్ని.
కాదు, ఆయనకు ఏం ఏమైనా పదవి ఉందా?
ఏమో ఏమున్నదో ఏమో మనకు తెలియదు కదా.
ఏమో పది డైరెక్టర్లు గుర్తు, డైరెక్టర్ ఒక్కొక్క డైరెక్టర్లు లేరు, చైర్మన్ గతి లేరు, చైర్మన్ గతి లేరు, డైరెక్టర్ లేరు, చైర్మన్ గతి లేరు, ఎవరు లేరు జరాగే డైరెక్టర్ లేరు, చైర్మన్ లేరు, ఎవరు ఓలో ముందు వచ్చినాయి ఏం కథ అని ఎవరు అడుగుతలేరు.
కాకపోతే వాళ్ళు జోకిపిస్తారు, డైరెక్టర్లు లేరు, ఈడ
ఆ, ఎవరు ఎట్లా వచ్చినాయి ఏం ప్రకారం రూల్స్ అని కూడా ఎవరు అడుగుతలేరు. నే ఇక ఓడు ఈ ఇంకెళ్ళి ఏమైనా ఇస్తాయంటే కథం ఆలే జోక్తోరు కథం.
ఇప్పుడు ఈడ కాంట పెడతారేమంటే అటు కిందికి పోయి అటు అటు పెట్టుకొని ఇక ఇప్పుడు వీడికి వచ్చేటోళ్ళు జోకుతారేమో జోకందేమో.
ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి?
ఇప్పుడు ఇరవై రోజులే.
నీ మ్యాచర్ ఎంత వచ్చింది?
మ్యాచర్ పద్నాలుగు వచ్చింది.
మరి ఇప్పుడు ఆయన జోకుతున్నాడా జోకన్నాడా?
ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చినాక ఇటు జోక్కుంటాం. లా- లారీ నిండినట్టు మేము తెల్లారి జోకుతాము.
మరి ఇటు నుంచి అటు పోవాలి కానీ అటు నుంచి ఇటు వస్తారా మరి?
ఆ?
ఇటు ఇటు ఉన్నాయి కదా, ఇటు జోకుని వాళ్ళు.
ఇక్కడికి వెళ్ళి జోక్కొని పోమంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి జోక్కొని వస్తున్నారు.
అయితే వాళ్ళు వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళు మా గుంతలు ఉన్నాయని మొగలే బతిలాడు.
కిందికి పోతున్నారు.
అట్లా బతిమలాల కొద్ది పోతే మరి ఇప్పుడు ఇప్పుడు రేపు రాత్రి వర్షం పడుతుంది, మ్యాచ్ వచ్చిన వాడు ఎక్కడ పోవాలి?
ఇప్పుడు
నాకు ఏం తెలియదు, నేను వచ్చినా కానీ నేను ఆయన దొరికొచ్చాడు కానీ ఇప్పుడు ఎవరు బతిమలాడితే అంటే వాడు ఎవరు పైసలు ఇస్తే వాళ్ళే నింపాలి, ఎవరు బతిమలాడితే వాళ్ళు పోవాలి. ఇప్పుడు మ్యాచ్ రోజు పద్నాలుగు మ్యాచ్ వచ్చింది.
నేను నేను.